నెల్లూరు జిల్లా కావలి ప్రభుత్వ వైద్యశాలలో మంత్రి నారా లోకేష్ 42వ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఎమ్మెల్యే Kavya Krishna Reddy ఈ వేడుకల్లో పాల్గొన్నారు. ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో రోగులకు ఎమ్మెల్యే దుప్పట్లు, పండ్లు పంపిణీ చేశారు. ఈ నెల 27వ తేదీన కావలి నుంచి కావలి రూరల్ మండలం కొత్తపల్లి వరకు యువగళం స్ఫూర్తి యాత్ర నిర్వహిస్తున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా టీడీపీ అధ్యక్షుడు బీదా రవిచంద్ర హాజరవుతారని చెప్పారు.
పట్టణ అధ్యక్షులు గుత్తుకొండ కిషోర్ బాబు గారు రావాలి. అలాగే జనరల్ సెక్రటరీ వెంకట్రావు గారు కాకుండా ఇతర కంపెనీలు కూడా మరి మన రాష్ట్రానికి తీసుకొస్తూ ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రి, అలాగే IT శాఖ మంత్రులు దుప్పట్లు, అరటిపండ్లు, బ్రెడ్స్ అన్ని రోగులకి మీరందరూ టిఫిన్ చేసే కార్యక్రమం, రోజు టిఫిన్ చేసే కార్యక్రమం, పండ్ల పంపిణీ. కాబట్టి దాన్ని గమనించాలని కోరుతా ఉన్నాను. చంద్రబాబు దయచేసి తీసుకోవాలి. ఆ పిల్లలు బాబు మరి కావలి తారక రామారావు గారి కాంస్య గ్రామం నుంచి కొత్తపల్లి 2000 కిలోమీటర్లు లోకేష్ బాబు యువగళం వేసిన స్తూపం వరకు పాదయాత్ర యువగళం స్ఫూర్తి యాత్ర పేరుతో కావలి నుంచి కొత్తపల్లి గ్రామం వరకు, కావలి నందమూరి తారక రామారావు గారి విగ్రహం నుంచి అలాగే కొత్తపల్లిలో 2000 కిలోమీటర్లు.
జిందాబాద్ Kavya Krishna Reddy గారి నాయకత్వం, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
శాఖలు, అన్ని జేఏసీ సభ్యులు, అంగవికల సంఘాలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, ప్రజలు అందరూ కూడా పాల్గొనాల్సిందిగా కోరుతూ ఉన్నాం. అలాగే ఈ క్యాలెండర్ని ప్రారంభించారు కృష్ణారెడ్డి గారు, ధన్యవాదాలు తెలియజేస్తాము. తెలుగుదేశం పార్టీ
తెలుగుదేశం పార్టీ యువ నాయకులు, రాష్ట్ర మంత్రివర్యులు, IT శాఖ విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారి 43వ పుట్టినరోజు వేడుకలు ఈ రోజున మనం కావలి గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్లో చేసుకుంటున్నాం. ఎటువంటి ఆడంబరాలకు తావు లేకుండా ఫ్లెక్స్లతోనో అవుట్లతోనో కేకులతో కాకుండా నిరాడంబరంగా సేవ మార్గంలో ఈ పుట్టినరోజు జరుపుకోవాలని మన రాష్ట్ర పార్టీ నుంచి కూడా ఆదేశాలు అందాయి. అదేవిధంగా ఈరోజు మన ప్రియతమ నాయకులు, కావలి నియోజకవర్గ శాసనసభ్యులు దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారి యొక్క ఆదేశాలతో, వారి యొక్క సమక్షంలో, వారి యొక్క ఆధ్వర్యంలో ఈ రోజున మన యువ నాయకులు నారా లోకేష్ బాబు గారి పుట్టినరోజు
గుర్తిస్తున్నారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఇండస్ట్రీ పరంగా కావచ్చు, ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు, కొత్త కొత్త సంస్కరణలు తీసుకొస్తూ కార్యకర్తలు అందరికీ తోడుగా ఉంటూ ఈ రోజు అన్ని రకాలుగా తను వాడి వేడి చూపిస్తున్నటువంటి నారా లోకేష్ గారి పుట్టినరోజు మనందరికీ పండుగగా మనం భావిస్తూ, దీన్ని ఆయన ఎంత నిదానంపరంగా ఉంటారో, ఎంత కలివిడిగా ఉంటారో, ఎంత సామాన్యుడుగా ప్రజలతో మమేకమవుతాడో మన యువకులం సందర్భంగా చూశాం. కాబట్టి హంగు ఆర్భాటాలకు తావు లేకుండా నిరాడంబరంగా తన పుట్టినరోజు కార్యక్రమాన్ని సంక్షేమ కార్యక్రమాలతో చేయమని వారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈ రోజు కూడా మనం ఎక్కడ కూడా హంగు ఆర్భాటాలు లేకుండా నిరాడంబరంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ తెలియజేయటం మన అదృష్టం. మన యువకిషోరమైనటువంటి నారా లోకేష్ బాబు గారు తన పాదయాత్రని కొత్తపల్లిలో, కావలి మండలం కొత్తపల్లిలో 2000 కిలోమీటర్లు పూర్తి చేసుకున్న సందర్భంలో అక్కడ ఒక స్తూపాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రేపటి ఈ నెల 27వ తేదీ నాటికి ఆయన పాదయాత్ర ప్రారంభించి 3 సంవత్సరాలు పూర్తవుతున్న రోజున ఈ నెల 27వ తేదీన స్వర్గీయ ఎన్టీ రామారావు గారి విగ్రహానికి మాలేసి అన్ని మండలాలకు సంబంధించి తెలుగుదేశం నాయకులు అందరూ కూడా అక్కడి నుంచి పాదయాత్రగా కొత్తపల్లిలో ఉన్నటువంటి స్తూపం వరకు కూడా ఈ నెల 27వ తేదీన పాదయాత్రని ప్రారంభిస్తున్నాం. ఆ ప్రాంతానికి సంబంధించిన 6 పంచాయతీలకు సంబంధించినటువంటి వ్యక్తులు అక్కడ మనల్ని సాదరంగా ఆహ్వానిస్తారు. తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ కూడా స్వాగతాన్ని తెలియజేస్తూ, భవిష్యత్తు నాయకుడు, తెలుగుదేశం పార్టీ దిక్సూచి, తెలుగుదేశం పార్టీ ఆశా జ్యోతి, రాబోయే కాలానికి కాబోయే ముఖ్యమంత్రి, యువకులందరికీ స్ఫూర్తి శ్రీ నారా లోకేష్ బాబు గారి జన్మదిన సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, రాష్ట్రంలో రాక్షస పాలన అంతమొందించడానికి పుట్టుకొచ్చినటువంటి రాముడు నారా లోకేష్ బాబు గారు. నిర్వీర్యమైపోతున్నటువంటి రాష్ట్రాల్లో గాడిలో పెట్టాలి, యువతకి చేయూతనివ్వాలి, యువతకు ఒక స్ఫూర్తినివ్వాలి, యువతకు ఒక ధైర్యాన్ని ఇవ్వాలని యువగళాన్ని ప్రారంభించి 3500 పైన కిలోమీటర్లు తిరిగి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యువతనందరికీ కూడా ఒక తాటి మీదకి తీసుకొచ్చి ఈ రోజు రాక్షస పాలన అంతమొందించినటువంటి రాష్ట్ర యువకేశ్వరం, భవిష్యత్ నాయకుడు, తెలుగుదేశం పార్టీ ఆశా జ్యోతి, యువకుల పాలిట దైవమైనటువంటి సోదరుడు శ్రీ నారా లోకేష్ గారి జన్మదిన సందర్భంగా కావలి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ తరఫున ఈ రోజున వివిధ కార్యక్రమాలను నిర్వహించినందుకు తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజున మన తెలుగుదేశం పార్టీకి ఒక నూతన ఉత్సాహాన్ని నింపినటువంటి వ్యక్తి నారా లోకేష్ గారు. రాష్ట్రంలో రాక్షస పాలన బాగా విచ్చలవిడిగా ప్రజ్వరిల్లిన రోజుల్లో ప్రజలందరూ కూడా